ఈరోజు ఎపిసోడ్ చెప్పబోయే ముందు మెయిన్గా ఫస్ట్ ఒకటైతే చెప్తున్నా, అదేంటంటే లాస్ట్ డే ఓటింగ్ ఇది. టాప్ ఫైవ్కి మీ ఫేవరెట్ కంటెస్టెంట్ని పంపించుకోవాలంటే ఈరోజు అంటే ఇంకాసేపట్లో ఈ థర్స్డే కంప్లీట్ అవుతుంది, ఫ్రైడే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఫ్రైడే రోజు చాలా చాలా ఇంపార్టెంట్. లాస్ట్ డే ఓటింగ్ కోసం మీ ఫేవరెట్ కంటెస్టెంట్ టాప్ ఫైవ్లో కూర్చోవాలంటే ఖచ్చితంగా ఈ ఫ్రైడే రోజు మీరు ఖచ్చితంగా ఓట్లని ఏ విధంగా వేయిస్తారో ఎలా వేస్తారో అనేది ఇక మీ చేతుల్లో ఉంది, మీ చేతుల్లో నిర్ణయం టాప్ ఫైవ్కి వెళ్ళడానికి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తేనే మనకి వీడియో కూడా బూస్టింగ్గా ఉంటుంది. చాలామంది చూస్తున్నారు కానీ మర్చిపోతున్నారు, లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది, కొంచెం అర్థం చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు ఎపిసోడ్ కనుక మనం చూసినట్లయితే మెయిన్గా ఈరోజు కూడా ఓట్ అప్పీల్ కోసం రెండు టాస్కులు జరిగాయి. తర్వాతకి ఒక స్పాన్సర్ టాస్క్ జరిగింది. ఈ ఓట్ అప్పీల్ కోసం జరిగినటువంటి రెండు టాస్కుల్లో ఒకటి పవర్ ఫ్లాగ్ అనే టాస్క్ ఒకటి జరిగింది. రెండోది వచ్చేసరికల్లా నిలబెట్టు పడగొట్టు అనే టాస్క్, అది సెకండ్ టాస్క్. ఫస్ట్ టాస్క్ వచ్చేసరికల్లా ఈ ఫస్ట్ టాస్క్ పవర్ ఫ్లాగ్, ఇది సేమ్ ఇంతకుముందు మనం బోన్ టాస్క్ ఎలా ఉందో అలా అనమాట. పవర్ ఫ్లాగ్ అని ఒక క్లాత్ మీద మనకి పవర్ సింబల్ ఉంటుంది. అక్కడ బిగ్ బాస్ బజర్ మోగియగానే అందరూ కూడా ఒకేసారి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎవరైతే పట్టుకుంటారో ఆ క్లాత్ని పట్టుకొని అలానే హోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ బజర్ మోగే వరకు ఎవరి చేతిలో అయితే ఆ క్లాత్ ఉంటుందో వాళ్ళే ఆ రౌండ్ విన్నర్ అవుతారు. తర్వాతి రౌండ్ కోసం ఒకరిని ఎలిమినేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఉన్న సెవెన్ మెంబర్స్లో ఒకరిని ఎలిమినేట్ చేయాలి. ఈ ఇలా ఫస్ట్ రౌండ్ బజర్ మోగానే వెళ్ళి పట్టుకుంది గౌతమ్ పట్టుకుంటాడు. తర్వాతకి అతను ఎలిమినేట్ చేసేది ప్రేరణని ఎలిమినేట్ చేస్తాడు. తర్వాతకి సెకండ్ రౌండ్లో మళ్ళీ కూడా గౌతమే పట్టుకుంటాడు. అక్కడ ఎలిమినేట్ చేసేది నబిల్ని ఎలిమినేట్ చేస్తాడు. ఇక్కడే గౌతమ్ యొక్క మెంటాలిటీ ఏంది, గౌతమ్ బిహేవియర్ ఏందని అయితే ఇక్కడ ఆడియన్స్కి ఎక్కువగా నచ్చడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ రెండు రౌండ్లు కూడా గౌతమే విన్ విన్ గౌతమే ఆ క్లాత్ని పట్టుకుంటాడు. తీసేయాల్సిన ఆ గేమ్ నుంచి తొలగించే అవకాశం గౌతమ్ చేతిలో ఉంది. కానీ నిఖిల్ వీళ్ళందరిలో కల్లా టాస్క్లు బాగా ఆడుతూ తను కొంచెం బలంగా ఉన్నాడు కాబట్టి యాక్చువల్ తీయాల్సింది నిఖిల్ని తీయాలి. కానీ గౌతమ్ దృష్టిలో ఆల్రెడీ ఓట్ అప్పీల్కి వెళ్ళింది ప్రేరణ, నబిల్, వీళ్ళిద్దరూ ఓట్ అప్పీల్కి వెళ్ళినారు కాబట్టి ఓట్ అప్పీల్కి వెళ్ళినారు కాబట్టి వాళ్ళని ముందుగా తీసేసి తర్వాతకి థర్డ్ రౌండ్ బజర్ మోగినప్పుడు కూడా వెళ్ళి గౌతమే పట్టుకుంటాడు. అప్పుడు థర్డ్ రౌండ్లో పట్టుకున్నప్పుడు అప్పుడు నిఖిల్ని తీస్తాడు అనమాట.
ఇది ఏంటంటే కావాలంటే ఫస్ట్ రౌండ్లోనే తీసేయచ్చు నిఖిల్ని. ఇలా చేస్తూ అదే విధంగా అంత ఎఫర్ట్స్ పెడుతూ వెళ్ళి తనే పట్టుకోవడం ఆ క్లాత్ అదనేది చాలా అక్కడ హౌస్ మేట్స్ అందరూ కూడా అప్రిషియేట్ చేస్తారు గౌతమ్ని. అందరూ కూడా అప్రిషియేట్ చేస్తూ షేక్ హ్యాండ్ ఇస్తూ హగ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే గౌతమ్ ఏం ఆడినవరా గేమ్, సూపర్ ఆడావు భలే, ప్లస్ నీ నిర్ణయం కూడా భలేగా తీసుకున్నావు అనే విధంగా అందరూ కూడా మెచ్చుకుంటారు. ఈ రకంగా ఫోర్త్ బజర్ మోగుతుంది. ఫోర్త్ రౌండ్కి వెళ్ళి గౌతమి ఫోర్త్ రౌండ్ కూడా గౌతమే పట్టుకుంటాడు. కానీ అప్పుడు బిగ్ బాస్ ఏమనుకున్నాడో కానీ కాస్త ఎక్కువ టైం వదిలేసిండు, ఎక్కువ టైం ఆపాడు. అరే ప్రతిసారి గౌతమే పట్టుకుంటే ఎట్లా, మిగతా వాళ్ళకు కూడా అవకాశం రావాలి కదా అనుకున్నాడేమో కానీ ఎక్కువ టైం ఇవ్వడం జరిగింది. అప్పుడు అవినాష్, రోహిణి, విష్ణుప్రియ వీళ్ళ ముగ్గురు గట్టిగా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసి అయితే ఫైనల్గా ఆ క్లాత్ రోహిణి లాక్ రోహిణి మీరు అబ్జర్వ్ చేస్తే వీడియోలో రోహిణి గౌతమ్ చేతి నుంచి లాక్కొని ఇలా గుంజినప్పుడు రోహిణి ఎగిరి అంత దూరాన్ని పడిపోతుంది. అది తీసుకొని అంత ఫోర్స్ అంత గట్టిగా పట్టుకొని ఉంటాడు అనమాట. ఆ విధంగా రోహిణికి ఫోర్త్ రౌండ్లో బజర్ మోగే టైంకి రోహిణి చేతిలో ఎప్పుడైతే రోహిణి తీసుకుని అవతల పడుతుందో వెంటనే బిగ్ బాస్ బజర్ మోగిస్తారు ఆ రకంగా. అప్పుడు రోహిణి తీసుకునే నిర్ణయం గౌతమ్ని తీయాలా వద్దా అని అయితే తను కొంచెం సంశయిస్తుంది. ఏంటంటే అరే ఇంతగా వాడు గేమ్ ఆడి ఇంత ఒక బిహేవియర్ కావచ్చు అన్ని రకాలుగా కూడా చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకున్నాడు, ఇంత మంచిగా ఆడాడు కదా గేమ్, ఇప్పుడు నేను సడన్గా గౌతమ్ని తీసేస్తే కరెక్టా కాదా, వాడు ఇంత కష్టపడి ఆడుతున్నాడు కదా, బ్యాడ్ అయితే మేము ఆ ఆడియన్స్ దృష్టిలో అని కాసేపు ఆలోచించి ఫైనల్గా మళ్ళీ తర్వాత ఒకవేళ గౌతమ్ని తీసినా కానీ తర్వాత విష్ణుప్రియ, అవినాష్ వాళ్ళిద్దరు నేను ఎదుర్కొంటానా లేదా, ఊరికి అనవసరంగా బ్యాడ్ అవుతానేమో గౌతమ్ దగ్గర నుంచి తీసుకొని మంచిగా గేమ్ ఆడుతుంటే అతని దగ్గర నుంచి ఎలా తీసుకుంటా అంటారేమో అని కొంత ఆలోచించుకొని ఫైనల్గా మొత్తానికి ఇటు నబీలు అటు అవినాష్ వాళ్ళందరూ కూడా నీ గేమ్ చూసుకో, ఈ రౌండ్ నెక్స్ట్ చెప్పలేము నువ్వే తీసుకుంటావేమో అన్నట్టుగా అయితే వాళ్ళు కొంచెం చెప్పడం వల్ల ఫైనల్గా అయితే తను గౌతమ్నే తీసేస్తుంది ఆ రౌండ్లో. తర్వాతకి మళ్ళీ బజర్ మోగుతుంది ఫిఫ్త్ రౌండ్లో. ఫిఫ్త్ రౌండ్లో మోగినప్పుడు వచ్చి అవినాష్ పట్టుకుంటాడు క్లాత్ని, పవర్ క్లాత్ని, పవర్ ఫ్లాగ్ని పట్టుకొని తను తన నుంచి విష్ణుప్రియ, రోహిణి ఇద్దరు కూడా మ్యాక్సిమం ట్రై చేస్తారు లాక్కోవడానికి, కానీ వాళ్ళ వల్ల కాదు. ఫైనల్గా బజర్ మోగుతుంది. అవినాష్ వచ్చేసి విష్ణుప్రియ నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉన్నావు, మళ్ళీ నెక్స్ట్ రౌండ్లో నువ్వు ఉంటే నాకు కష్టమవుతుంది అని చెప్పేసి విష్ణుప్రియని తొలగించేస్తాడు అనమాట. తర్వాత fifth round, sixth round sixth round జరిగినప్పుడు కూడా మళ్ళీ అవినాష్ పట్టుకుంటాడు ఆ పవర్ ఫ్లాగ్ని పట్టుకొని అవినాష్ పట్టుకుంటాడు, కొద్దిసేపు ఆగుతాడు, తర్వాత ఎందుకు ఫ్రీగా వదిలేసిండు. అది రోహిణి తీసుకుని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి తీసుకుని ఎందుకురా అంత ఫ్రీగా వదిలేసినావు అంటే అవినాష్ ఇట్లా కడుపు పట్టుకొని స్టమక్ పట్టుకొని వెళ్ళి పక్కన కూర్చుంటాడు. ఏందిరా ఏమైనా అయిందా ఏందిరా అన్నట్టుగా తను కొంచెం ఎమోషనల్ అవుతూ దగ్గరకు వస్తుంది. తీసుకోరా తీసుకో అన్నట్టుగా అంటే లేదు లేదు నీ హ్యాండ్స్ నీ హ్యాండ్స్ కొంచెం ఇబ్బంది ఉన్నాయి అన్నావు కదా, అయినా సరే స్టార్టింగ్ నుంచి గేమ్స్ అన్నీ ఆడుతున్నావు, ప్లస్ ఈ వారం నామినేషన్స్లో కూడా ఫస్ట్ టైం వెళ్ళావు అని చెప్పడుగానే విష్ణుప్రియ అన్న మాట కూడా నాకు ఒకటి గుర్తుకు వచ్చింది అంటాడు. అంటే విష్ణుప్రియ లా మొన్న ఇచ్చింది ఏంటంటే, నువ్వు నామినేషన్స్లోకి ఫస్ట్ టైం వెళ్ళావు కదా, ఇది నువ్వు నువ్వే ఆడు నెక్స్ట్ టైము, కానీ నువ్వు అంటే నెక్స్ట్ ఇద్దరిలో ఒకరికి అవకాశం ఏమంటే విష్ణుప్రియ రోహిణికి ఇచ్చి నువ్వు వెళ్ళి ఆడులే అనేసి చెప్తుంది అనమాట. ఆ మాట గుర్తుకొచ్చింది. అంటే విష్ణుప్రియ చెప్పిన మాటే నాకు గుర్తుకొచ్చింది అంటే సేమ్ ఇదే రీజన్ అయి ఉంటుంది. నామినేషన్లో ఫస్ట్ టైం వెళ్ళావు కాబట్టి నీకే యూజ్ అవుతుంది అన్నట్టుగా తను వదిలేసినట్టుగా చెప్తాడు అనమాట. తర్వాతకి తర్వాత రోహిణి ఎమోషనల్ అయ్యి కంటనీరు పెట్టుకొని చిన్న అమ్మాయిలాగా ఏడుస్తూ అవినాష్ దగ్గరకు వస్తుంటే హౌస్ మేట్స్ అందరూ కూడా ఎమోషనల్ అయిపోతారు. అందులో మెయిన్గా విష్ణుప్రియ ఎక్కువ ఎమోషనల్ అయిపోతుంది. వీళ్ళిద్దరు బాండింగు అలా ఏడుస్తూ దగ్గర రావడం, యువతల అవినాష్ అనడం అవన్నీ చూస్తుంటే విష్ణుప్రియ అవతల ఏడు చేస్తుంది అనమాట. అది ఇటు వీళ్ళు అటు అది అప్పుడు ఆ సీన్ మొత్తం కూడా బాగా ఎమోషనల్ అయిపోయింది సీను. దాన్ని బిగ్ బాస్ కూడా కరెక్ట్గా ఎక్కడ ఏ షాట్ వేయాలని కూడా మంచిగా అదైతే ఎడిటింగ్ బాగా చేశారు. అది చూసిన వాళ్ళందరూ కూడా లైవ్లో ఆల్మోస్ట్ కళ్ళు చెదిరే అనిపించడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా కళ్ళు కూడా చెదిరింది, కళ్ళేమో నీళ్ళు కానీ తెలియకుండా ఆ రకంగా అక్కడ ఉన్నటువంటి ఆ ఎమోషనల్ సీన్ సీన్ అయితే ఆ రకంగా జరిగింది. ఫైనల్గా ఈ ఫస్ట్ టాస్క్ గెలుచుకొని ఓట్ అప్పీల్ కంటెండర్గా సెలెక్ట్ అయింది రోహిణి. తర్వాతకి నెక్స్ట్ టాస్క్ నెక్స్ట్ టాస్క్ చూసేసరికల్లా ఇది పడగొట్టు లేదా నిలబెట్టు అనే టాస్క్ అయితే జరిగింది. ఈ టాస్క్లో మొత్తానికి ఇప్పుడు ఆల్రెడీ రోహిణి ఉంది కాబట్టి రోహిణి సంచాలకులుగా వ్యవహరించమని బిగ్ బాస్ చెప్తాడు. మిగతా ఆరుగురికి సంబంధించి ఆరు కలర్స్కు సంబంధించినటువంటి మన ఏముంటాం ఆ డిస్క్ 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 ప్లేట్స్ లేదా డిస్క్ టైప్ ఉంటాయి కదా, అవి అవి ఉంటాయి అన్నమాట. తీసుకొచ్చి టేబుల్ మీద నిలబెట్టి అందరూ కూడా స్ట్రైట్గా నిలబెట్టుకోవాలి. ఇక్కడ కొంత గందరగోళం జరిగింది. సంచాలకులుగా ఆల్మోస్ట్ ఈ ఓటు అప్పీల్ కోసం జరిగిన టాస్కులు అన్నీ కూడా గందరగోళం, కన్ఫ్యూజన్, మొత్తం డిస్కషన్ కంప్లీట్గా ఫైనల్కి వెళ్ళేసరికల్లా హౌస్ మేట్స్ నిర్ణయం కోసం వెళ్ళాల్సి వస్తుంది. హౌస్ మేట్స్ అందరూ కూడా నిర్ణయించి ఇది కరెక్ట్, ఇది రాంగ్, ఇది కరెక్ట్ అనే విధంగా అయితే టాస్కులు జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ ఓటు అప్పీల్కి సంబంధించిన టాస్కులు అన్నీ కూడా ఇదే విధంగా ఉన్నాయన్నమాట. దీనికి పరంగా చూస్తే ఫైనల్గా సెకండ్ టాస్క్లో విన్నర్గా ప్రకటించింది విష్ణుప్రియని. ఓట్ అప్పీల్ కంటెండర్గా అయితే సెకండ్ టాస్క్లో విష్ణుప్రియని సెలెక్ట్ చేస్తారు. ఆ రకంగా సెకండ్ టాస్క్ కంప్లీట్ అయిపోతుంది. తర్వాత బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వచ్చి విష్ణుప్రియ అండ్ రోహిణి మీరిద్దరూ ఓట్ అప్పీల్ ఓట్ అప్పీల్ కోసం కంటెండర్గా సెలెక్ట్ అయ్యారు అని చెప్పేసి వాళ్ళ హౌస్ మేట్స్ వాళ్ళ నిర్ణయం ప్రకారం, హౌస్ మేట్స్ నిర్ణయం ప్రకారం మీ ఇద్దరిలో ఒక్కరికి మాత్రమే అవకాశం దక్కుతుంది ఓటు అప్పీల్ చేసుకోవడం అప్పీల్ చేసుకోవడానికి అని చెప్పేసి చెప్పగానే అప్పుడు బిగ్ బాస్ స్టోర్ రూమ్కి కొన్ని క్రాస్ మార్క్ ఉంటాయి కదా, ఆ బ్యాడ్జెస్ వస్తాయి. ఆ బ్యాడ్జెస్ తీసుకొని వచ్చి తలా ఒకటి వాళ్ళ మిగతా ఫైవ్ మెంబర్స్ తీసుకొని ఎవరైతే ఓట్ అప్పీల్కి వెళ్ళకూడదు అనుకుంటున్నారో సరైన కారణాలు చెప్పి వాళ్ళకి ఆ బ్యాడ్జ్ పెట్టండి అని అయితే బిగ్ బాస్ చెప్తారు. ఆ రకంగా ప్రేరణ ముందుగా లేచి ప్రేరణ తను చెప్పేది అంటే విష్ణుప్రియ ఫస్ట్ నుంచి కూడా చూస్తే సరిగా గేమ్స్ మీద ఇంకా ఫోకస్ చేయలేదు. బయట నుంచి వచ్చినటువంటి గెస్టులు కూడా అదే మాట చెప్పారు. కానీ నిన్న ఇవాళ చూస్తే నిన్న రెండు టాస్కులు గెలిచింది, ఈ రోజు కూడా రెండు టాస్కులు గెలిచింది. ప్లస్ ప్లస్ ఆమెకి అవసరం అని నేను అనుకుంటున్నా. నిన్న కూడా ఇక్కడ దాకా వచ్చింది ఓటు అప్పీల్ కోసం. నబీల్ అండ్ విష్ణు ఇద్దరు కూడా రావడం జరిగింది. అప్పుడు మేమందరం నబీల్కి సపోర్ట్ చేసినాం. ఇప్పుడు విష్ణుకు సపోర్ట్ చేయాలనుకుంటున్నా అని చెప్పేసి విష్ణుకు సపోర్ట్ చేయాలి కాబట్టి ఆ క్రాస్ బ్యాడ్జ్ తీసుకెళ్ళి రోహిణికి పెడుతుంది. తర్వాతకి నిఖిల్ నిఖిల్ కూడా సేమ్ రీజన్ ఇవే అటు ఇటుగా ఇలాంటి రీజన్స్ చెప్పేసి నిఖిల్ కూడా వెళ్ళి రోహిణికి బ్యాడ్జ్ పెడతారు. రోహిణికి బ్యాడ్జ్ పెడుతున్నారు, క్రాస్ బ్యాడ్జ్ పెడుతున్నారంటే ఆమె వద్దని, ఆమె రోహిణి రోహిణికి అవకా వద్దులే విష్ణునే మేము ఓటు అప్పీల్కి పంపిస్తామని చెప్తున్నట్టు. తర్వాతకి గౌతమ్ గౌతమ్ కూడా యాజ్ it ఈస్గా అటు ఇటుగానే తిప్పేసి రోహిణికి పెట్టడం జరుగుతుంది. కానీ అవినాష్ ఒక్క నబీల్ కూడా నబీల్ కూడా నబీల్ కూడా వచ్చి రోహిణికి పెడతాడు. నిన్న నేను ఆమెకు చెప్పిన మా ఇద్దరిలో ఎవరికి వచ్చినా సరే ఒకరికి ఒకరు సపోర్ట్ చేసుకోవాలి, ఇవాళ నాకు రావచ్చు లేదంటే నీకు రావచ్చు, నెక్స్ట్ టైం మా ఇద్దరిలో ఎవరికైనా ఒకరికి వస్తే సపోర్ట్ చేసుకోవాలని చెప్పుకున్నాం. ఆ కారణంగా ఆ గ్రాటిట్యూడ్ తోటి అయితే నేను విష్ణుప్రియకి ఇస్తున్నాను, ఆ విష్ణుప్రియని పంపించాలనుకుంటున్నాను కాబట్టి బ్యాడ్జ్ రోహిణికి పెడతా అని రోహిణికి పెడతాడు. తర్వాతకి అవినాష్ లేస్తాడు. అవినాష్ లేచి అవినాష్ ఒక్కడే చెప్పేది ఏంటంటే సంచాలకుగా కూడా రోహిణి మంచిగానే చేసింది, రోహిణి కరెక్ట్గా సంచాలకులుగా చేసింది, సంచాలకుల మాట మనం వినక ఆడ మిస్టేక్ చేసుకున్నాం అంతేగాని సంచాలకులు తప్పేం లేదు అనే విధంగా రోహిణికి అవినాష్ సపోర్ట్ చేస్తూ అందులోనూ రోహిణికి చాలా అవసరం ఇది అని చెప్తూ వెళ్ళి విష్ణుప్రియకి బ్యాడ్జ్ పెడతాడు, క్రాస్ బ్యా క్రాస్ బ్యాడ్జ్. ఫైనల్గా చూస్తే ఓట్స్ విష్ణుప్రియనే ఓటు అప్పీల్కి వెళ్ళాలని ఫోర్ ఓట్స్ వస్తాయి, రోహిణి వెళ్ళాలని ఒక ఓటు వస్తుంది. ఈ రకంగా ఫైనల్గా విష్ణుప్రియ ఓటు అప్పీల్కి వెళ్ళాలని అయితే బిగ్ బాస్ అనౌన్స్ చేయగానే విష్ణుప్రియ ఇక ఇన్ఫినిటీ రూమ్కి వెళ్ళి అయితే తను ఆడియన్స్ చెప్పుకుంటుంది. తను మాటల్లో ఏమని చెప్తుందంటే, నన్ను ఇంతవరకు మీరు షోస్లలో ఆల్మోస్ట్ మీరు షోస్లలో చూసి ఉంటారు, చూసి నన్ను ఆదరించి ఇక్కడ దాకా నన్ను పంపించారు ఇంత సపోర్ట్ తోటి. ఇక్కడ నేను ఆడినటువంటి గేము నేను బయట ఎలా ఉంటానో అదే విధంగా ఇక్కడ కూడా ఉంటా. నా హండ్రెడ్ పర్సెంట్ నేను రియల్గానే ఉన్నా. చాలామంది కొంతమందికి నచ్చుండొచ్చు, నచ్చకపోయి ఉండొచ్చు. నచ్చను నా నా బిహేవియర్ కనుక మీకు నచ్చకపోతే నన్ను క్షమించండి. నా బిహేవియర్ నచ్చిన వాళ్ళు నాకు సపోర్ట్ చేసి ఇంతవరకు ఈ ఫోర్టీన్త్ వీక్ వరకు కూడా నన్ను తీసుకొచ్చారు. ఇంకొక వారం, ఈ ఒక్క వారం కూడా మీరందరూ నా కోసం ఓటేయండి. ఇప్పటి వరకు మన తెలుగు బిగ్ బాస్ సీజన్లో ఒక్క మహిళ కూడా విన్నర్ కాలేదు. నాకు ఆ అవకాశం ఇవ్వండి. నేను రావడానికి, బిగ్ బాస్ రావడానికి కారణం కూడా అదే, ఫస్ట్ మహిళ విన్నర్ కావాలనే కోరిక నాది. దానికోసమే నేను మిమ్మల్ని అర్థిస్తున్నాను, అర్థం అనేసి చెప్పి నన్ను ఇష్టపడే వాళ్ళందరూ కూడా నాకు ఓట్స్ వేయండి, నన్ను ఇంకొక మెట్టు ఎక్కియండి అనే విధంగా అయితే విష్ణుప్రియ ఆడియన్స్ను అయితే వేడుకోవడం జరిగింది.
ఫైనల్గా సర్వే జన సుఖినో భవంతు అంటూ తను ఇట్లా నమస్కరిస్తూ నవ్వుతూ తనైతే ఆ ఓట్ అప్పీల్ని అయితే ముగించిందనమాట. ఈ రకంగా మరి ఓట్స్ ఎలా ఏంటి అనేది మరి చూడాలి. ఓట్స్ కూడా చాలా జాగ్రత్త. రేపు ఈ అంటే ఫ్రైడే రోజు లాస్ట్గా టాప్ ఫైవ్ పంపించడం కోసం ఒక్కరోజే మిగిలింది ఓటింగ్కి. కాబట్టి జాగ్రత్తగా ఓటింగు వేస్తేనే మీరు మీ అభిమాన కంటెస్టెంట్లను అయితే టాప్ ఫైవ్లో చూసుకోగలుగుతారు. ఇది దీని తర్వాతకి మామూలుగా ఇంకా అది స్పాన్సర్ టాస్క్ ఒకటి జరిగింది. దాని తర్వాతకి సాంగ్ ఎంటర్టైన్మెంట్కి సంబంధించి వాళ్ళకి సాంగ్ అదొకటి జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. నా ఎపిసో నేను నా రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.